నమస్తే, నేను కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నకిరేకల్ నియోజకవర్గం కట్టంగూరు మండలం పందేనపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని. ఇక్కడ గత 2 సంవత్సరాల క్రితం మా ఎమ్మెల్యే గారు గెలిచిన కాడి నుంచి నేను ఇక్కడ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన. మన ఎమ్మెల్యే గారు నన్ను సర్పంచ్ కాకముందుకే నేను యాక్చువల్ ఇక్కడ మొత్తం ఇన్ఛార్జ్ తీసుకొని ఇక్కడ ప్రజలకు ఏ ఆపద ఉన్నా ఏ కష్టం వచ్చినా నేనే ముందరపడి ఉంటున్నా. ఏదైనా పేదవాళ్ళకి ఆఫీస్లో కానీ మండల ఆఫీస్లో రెవెన్యూ ఆఫీస్లో కానీ ఏదైనా రేషన్ కార్డుల విషయంలో కానీ ఏదైనా ప్రజలకు ఇబ్బందులు ఉంటే వాళ్ళని గుర్తించి పనిచేయడం కానీ, నెక్స్ట్ ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ అండ్ రుణమాఫీ విషయంలో కూడా ప్రజలకు సహకారంగా నేను అందుబాటులో ఉన్నా. ఇప్పుడు ప్రజల మధ్యలో ఉన్న నాయకుడిని నేను. అవతల పార్టీ వాళ్ళు, అవతల పార్టీస్ లేవు, వాళ్ళు ఏదో డమ్మీగా ప్రచారం చేసుకుంటున్నారు మేము కాంగ్రెస్ పార్టీ అని తప్ప వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాదు. అసలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను కుంభం. నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం టైంలో మా శాసనసభ్యులు వీరేశం గారు వచ్చి కూడా అనిల్ గెలిస్తేనే గ్రామ అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ప్రభుత్వం కింద నుంచి పైదాకా రేవంత్ సర్కార్ వరకు మేమే ఉన్నాం, మేము పనిచేస్తేనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మా పందేనపల్లి అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మా వీరేశం గారు నిధులు కేటాయిస్తేనే, ఇక్కడ ప్రభుత్వం కేటాయిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. మిగతా ఇండిపెండెంట్ కానీ ఇంకో అభ్యర్థి కానీ అధికారంలో లేరు. ఇప్పుడు ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రజలతో నిన్న మొన్న ఎవరితో అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కొత్త బిచ్చగాళ్ళు లెక్క ఈరోజు ఎలక్షన్ రాగానే ప్రజల ముందరకు వచ్చిర్రు తప్ప ఇంకో విషయమే లేదు. ప్రజలు గమనించాలి. ఇక్కడ ఏంటంటే నిన్న మొన్న అసలు ఈ అభ్యర్థులు ఎవరితో ఉన్నారు, జనంలో మమేకమై ఉన్నారా లేదా, ఎక్కడ తిరిగారు వీళ్ళు, వీళ్ళు ఎక్కడ ఏం వరకు పని చేసారు. ఇప్పుడు రేషన్ కార్డు విషయానికి వచ్చేసరికి మీరు రేషన్ కార్డు కావాలంటే వీళ్ళు ఒక 3,000 నుంచి 4,000 రూపాయలు వసూలు చేసుకొని రేషన్ కార్డు ఇచ్చారు. అది మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన రేషన్ కార్డే. వాళ్ళు కాకపోతే మీరు మీ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకొని రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రజలు గమనించి రేపు అభివృద్ధి పదంలో రావాలంటే మన ఎమ్మెల్యే గారితో మనం నడిస్తేనే, ప్లస్ గవర్నమెంట్తో నడిస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది. కాదు ఇప్పుడు ఇట్లా కాదంటే మన అభివృద్ధి, మన గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది. ఇప్పుడు మనకు ప్రధాన సమస్య మంచినీటి సమస్య ఉంది. ఆ మంచినీటి సమస్య కోసం నేను ఒక వాటర్ ప్లాంట్ ఒక 2 గుంటలు ఇవ్వడం జరిగింది. దానిలో నిర్మాణం జరుగుతుంది. నేను నిలిచిన నెల రోజుల్లో వాటర్ ప్లాంట్ పందేనపల్లికి అందిస్తాను. ప్రజలు దూర ప్రాంతాల కంటే పక్కన ఇదులూరు గ్రామానికి వెళ్ళి వాటర్ తెచ్చుకున్నారు. ఆ వాటర్ అక్కడ దాకా పోకుండా ఇక్కడనే మనం సర్వీస్ చేసి ప్రజలకు వాటర్ అందించే ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే జనం మెయిన్ సమస్య, ప్రధాన సమస్య నీరు వసతి ఉంటేనే నీరు, వైద్యం, విద్య. ఈ విద్య కూడా వాస్తవం కూడా మా ఊర్లో స్కూల్ బెంచ్లో కూడా అవకాశం లేదు. ఏ సర్పంచ్ గెలిచినా పిల్లలకు ఒక స్కూల్ బెంచ్ కూడా ఏపీయలేదు.
ఈసారి మాత్రం నేను అట్లా కాకుండా కొద్దిగా డిజిటల్ కూడా అవకాశం చేసేటట్టు చేసి మా ఎమ్మెల్యే గారిని బతిలాడైనా దండం పెట్టైనా, సార్ మా ఊర్లో అన్న మా ఊర్లో ఈ అవకాశాలు లేవు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఉద్దీపన ఫౌండేషన్ ద్వారా చాలా పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అది అవకాశంగా తీసుకొని మేము కూడా మా ఊర్లో కూడా అన్న ఇట్లా ఉంది, ఈ విషయంలో కొద్దిగా మా పిల్లలకు సహాయం చేయమంటే కంపల్సరీ మా ఎమ్మెల్యే గారు నాకు సహకరిస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కష్ట సుఖాలు అన్నీ తెలిసిన వ్యక్తి, ఇప్పుడు పేద ప్రజలకు అండగా ఉన్న వ్యక్తి. ఎందుకంటే వీరేశమన్న మన నకిరేకల్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 68,000 చిలుకు మెజార్టీతో గెలిచిండు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే అంత అవతల వ్యక్తి ఎంత అభివృద్ధి చేసినా కూడా అభివృద్ధి చేయకపోవడం, అసలు పీడించడం, బాగా జనాలను పీడించడం, వాడిని వీడిని ఇబ్బంది పెట్టడం, అట్లా కూడా మేము తట్టుకొని మా అన్నతోటి అన్నదండలు ఉన్నాం. అన్న బాధలు ఉన్నప్పుడు ఉన్నాం, కష్టంలో ఉన్నప్పుడు ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మాకు కంపల్సరీ ఎమ్మెల్యే గారు మాకు పనిచేస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము మా గ్రామాభివృద్ధికి మా ప్రజలు కూడా, మా మహిళలు పందెనపల్లిలో మా మహిళలు ఉన్నారు, వాళ్ళంతా పూర్తి స్థాయిలో నాకు పూర్తి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే 4 రోజుల నుంచి మేము ప్రచార భాగంలో ఉన్నాం. ఈ ప్రచార భాగంలో భాగంగా 4 రోజుల నుంచి మహిళలు అత్యధికంగా అన్నా నువ్వు ఉంటే పని చేస్తావు, అన్నా నువ్వు ఉంటే పని చేస్తావు అనేది వాళ్ళకు వచ్చింది, అవగాహన వచ్చింది. వాళ్ళు పూర్తి స్థాయిలో నాకు మద్దతు తెలపడానికి మేము ఈరోజు పెద్ద ర్యాలీ తీసినాం. ఈరోజు ప్రచార భాగంలో లాస్ట్ రోజు పూర్తి స్థాయిలో ఒక 200 మహిళలు పాల్గొన్నారు మా ప్రచారంలో. దాదాపు దగ్గర ఉన్నది 438 ఓట్లు మహిళలకు ఉన్నారు. ఈ మహిళల ఆశీర్వాదంతో నేను బయటకు వస్తా. రేపు మహిళలకు ఏదున్నా ఇక్కడ ఉన్న మహిళలకు కంపల్సరీ ఒక సోలార్ విద్యుత్ ప్లాంట్ది ఒక అవగాహన తీసుకొచ్చిన మా మండలంలో ఒక ఐటిపాలెం గ్రామంలో ఇది నెట్వర్క్ ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మేము కూడా ఇక్కడ మా పందెనపల్లిలో మహిళలకు సోలార్ ద్వారా అసలు ఒక కరెంట్ను ఉత్పత్తి చేయొచ్చు, దాన్ని ఎట్లా చేయాలని మేము ఒక అవగాహన తీసుకొచ్చి మహిళలకి అవకాశం కల్పించి వాళ్ళు స్వయం సొత్తుగా వాళ్ళు ఒక నెలనాడు ఒక 10,000 4,000 నుంచి 5,000 జీతం తీసుకునే విధంగా వాళ్ళ వాళ్ళ సొంతంగా తీసుకునే విధంగా తయారు చేసి ఊరిని డిజిటల్ విలేజ్ అంటే ఇక్కడ మా విలేజ్లో చెత్త గిత్త లేకుండా ఇంతకుముందు ఉన్న సర్పంచులు కానీ ఎవరైనా కానీ దీని మీద ఊరి మీద అవగాహన పెట్టాలి. నేను మాత్రం దీన్ని డిజిటల్గా టోటల్గా ఉన్న సీసీ రోడ్లు కొద్దిగా అసంపూర్తిగా ఉన్నాయి ఎస్సీ వార్డులలో. ఇవన్నీ మా ఎమ్మెల్యేతో కొట్లాడిన 2-3 కోట్ల బడ్జెట్, మా చిన్న గ్రామమైనా నేను ఎమ్మెల్యే దగ్గర ఉన్నా కాబట్టి 2-3 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని సస్యశ్యామలం చేసి ఈ 5 ఏళ్లలో మా పందెనపల్లి అనే గ్రామం ఆదర్శ గ్రామ పంచాయతీగా మేము తీసుకొచ్చి అవార్డు తీసుకోవాలని నేను బాగా కోరుకుంటున్నా. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారికి కూడా ఇక్కడ ఆదర్శ గ్రామ పంచాయతీ పేరు వస్తుంది. ఎమ్మెల్యే గారు కూడా నేను ఎంత చిన్న గ్రామం కాబట్టి దత్తత తీసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే అన్న మీరు తీసుకుంటే ఈ గ్రామం ఒక మోడల్ విలేజ్ చేయవచ్చు. ఎందుకంటే చిన్న గ్రామం కాబట్టి మోడల్ విలేజ్ చేస్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ పేరు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న మీరు అవతల వ్యక్తులు గమనించండి, నాకంటే పవర్ఫుల్ లీడర్ లేరు ఇక్కడ. ఎందుకంటే ఒక గట్స్ ఉన్న లీడర్, మీకు ఎక్కడ బాటల సమస్యలు ఉన్నా నేను నెరవేరుస్తున్నా. ఇప్పుడు అవతల వ్యక్తులు బాటలు కానీ ప్లాట్, కొంతమంది ప్లాట్ కూడా కబ్జా చేసుకున్నారు. ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తే కూడా నేను దాన్ని అడ్డుకొని ఎమ్మెల్యే గారితో చెప్పి దాన్ని క్లియర్ చేయించాను. ఎందుకంటే అది మా పార్టీ అని కాదు, మన వేరే పార్టీ అని కాదు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఎవరున్నా, అసలు మన పార్టీ అని ఏమీ లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తుల గురించి కంపల్సరీ నేను కంప్లైంట్ చేస్తున్నా. దాన్ని మేము అన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. రేపు ఇంకా వృద్ధాప్య పెన్షన్లు మా ఊర్లో చాలా మందికి రావాలి. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే ఈ గత 10 ఏళ్లలో కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కరికి కూడా పెన్షన్ పెట్టకుండా ఇబ్బంది పెట్టింది. రేషన్ కార్డులు కూడా మా ప్రభుత్వంలో చాలా, ఇప్పుడు దగ్గర దగ్గర మా ఊర్లో 100 రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ 100 రేషన్ కార్డు లబ్ధిదారులు కొంతమంది పాపం మోసపోయారు. అంటే మన దగ్గర కాక మోసపోయి దళారులను సంప్రదించేసరికి వాడు 3 నుంచి అదే దళారి ఇప్పుడు రేజ్లో ఉన్నాడు. ప్రజల సొమ్ము తిని వాడే ఇలా రోడ్డులో నిలబడ్డాడు. ప్రజలు గమనించాలి. నేను ప్రజానాయకుడిని, మీరు నాకు జస్ట్ ఆశిస్తే మీరు శాసిస్తే నేను పనిచేసాను. ఈ 5 ఏళ్ల కాలంలో మీరు నన్ను ఒక్కసారి గెలిపేయండి, మీ 5 ఏళ్లలో మీకు జీతగాళ్ళ లెక్క పనిచేస్తా. మీరు శాసిస్తే నేను పనిచేస్తా. నేను ఇక్కడ నేనున్న విషయంలో నా వ్యవస్థలో నాకు ఉన్న భూమి కంటే ఒక్క రూపాయి ఎక్కువ సంపాదించుకుంటే మీరు నిలదీయొచ్చు. నా ఆస్తుల విలువ ఏం పెరగదు, తరుగుతూనే ఉంది. నేను మీరు గమనిస్తూనే ఉన్నారు. నేను ఏమన్నా ఖర్చు పెట్టుకుని ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నా. నేను సంపాదించుకునే వ్యక్తిని కాదు, ప్రజానికానికి పనిచేసే వ్యక్తిని. కాబట్టి పందేనపల్లి ప్రజలు నాకు ఎందుకు ఓటేయాలి అని అంటే మీరు చూడండి, ఏ ఏ పేదవాడు చనిపోయినా నేను ఒక 5,000 సాయం చేస్తున్నా. ఈరోజు వచ్చిన అవతల అభ్యర్థులు ఎవరి దగ్గర పోయి ఏం చేయించడమే తప్ప ఎవరికి సాయం చేసిన గుణం అయితే లేదు. మీరు ఒకసారి గమనించుకొని ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం గమనించి ఇంకా ఇంకా జరిగేదంటే మన పందేనపల్లి నుంచి కురుమర్తి పోయే రోడ్డు కూడా మొత్తం అస్తవ్యస్తంగా మొత్తం శిథిలావస్థకు వచ్చింది. గత పాలకులు అసలు పట్టించుకోక తట్టడి మన్ను కూడా పోయలేదు. సరే, మా గతంలో మా కాంగ్రెస్ మా సర్పంచ్ ఉన్నా కూడా అతను కాంగ్రెస్ సర్పంచ్ అని చెప్పి పార్టీ మారమని చెప్పి ఇబ్బంది పెట్టి కండువా, మేము ఈరోజు ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలంటే పార్టీ కండువా మార్చుకో అని చెప్పలేదు, ఇంకా ఏదైనా చెప్పలేదు. పార్టీలు ముఖ్యం కాదు, ఇక్కడ ప్రజలు ముఖ్యం. పార్టీ ఎలక్షన్స్ అనేది 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది తప్ప మనమంతా కలిసి ఉంటాం. ఇక్కడ మన దగ్గర ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చింది జనరల్ సీటు కేటాయించారు. జనరల్ సీట్లో ఇప్పుడు బీసీలు ఏంటంటే సార్ బీసీ జనరల్ వస్తే మేము పోటీ చేసే అవకాశం లేదు. అది బీసీ జనరల్ 42% ముందు వచ్చింది. ఆ 42% క్యాన్సిల్ అయిన తర్వాత జనరల్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఎమ్మెల్యే గారు జనరల్లో అనిల్ రెడ్డి అనే సమర్థుడు అని చెప్పేసి నాకు టికెట్ కేటాయించింది. సరే, మండలంలో జనరల్ స్థానాల్లో కూడా బీసీలకు కేటాయించారు. అక్కడ సరే బీసీలే సమర్థంగా ఉన్నారు కాబట్టి బీసీలకు కేటాయించారు. ఇక్కడ జనరల్ స్థానంలో అనిల్ రెడ్డి సమర్థంగా ఉంటాడు, అనిల్ రెడ్డితోటే పనులు అయితే లేకుంటే కాదు అని చెప్పేసి అవసరమైతే 10 రూపాయలు పెట్టి కొట్లాడగలుగుతాడు, 10 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాడు అని చెప్పి నాకు ఒక ఉద్దేశంతో నాకు ఇచ్చారు.
ఈ సదవకాశం ఇచ్చినందుకు నాకు ప్రజలు కూడా మీరు ఆశీర్వదించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు ఒక నెల రోజులే వాటర్ ప్లాంట్ పందేనపల్లి అంటే నా సొంత ఖర్చులతో నిర్మించి ఆల్రెడీ ప్లేస్ ఇచ్చిన సగం కన్స్ట్రక్షన్ అయింది. ఈ నెల రోజులే వాటర్ ప్లాంట్ నిర్మించి మీ అందరికీ వాటర్ తాపించి జనవరి సంక్రాంతికి నువ్వు కానుకగా మీ అందరికీ వాటర్ ప్లాంట్ ఇస్తాను. అదే అసంపూర్తిగా కొద్దిగా ఎస్సీల ఎల్లమ్మ గుడి ఉంది. మా ఎస్సీ మన సభ్యులు, మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఒక గుడి నిర్మించుకుని దానికి కొద్దిగా చందాలు సరిపోక అసంపూర్తిగా మిగిలింది. నిన్న నేను ఎమ్మెల్యే గారు కూడా సూచించడం జరిగింది. అన్న ఇది మనం చేద్దాము, మాకు సంబంధించిన కాబట్టి అడిగిండు. అది కూడా మేము ఎమ్మెల్యేతో కొట్లాడి నిధులు తెప్పి సరే ఏదైనా గ్రామ పంచాయతీలు ఏదైనా కేటాయించి ఇది ఊరికి సంబంధించిన విషయం కాబట్టి కంపల్సరీ ఆ గుడి నిర్మాణానికి నేను దోహదపడతా. అసలు సొంత ఖర్చులు కూడా నేను ఒక సరే 50,000 లక్ష రూపాయలని నేను కూడా దానికి సహాయం చేస్తా. ఇదన్నీ గమనించుకోండి. ఊరు అభివృద్ధికి ఎవరు దోహదపడుతున్నారు, ఊరు అభివృద్ధికి ఎవరు కావాలి, అవతల వ్యక్తులు ఎలాంటి వాళ్ళు. ఇవాళ వాస్తవం కూడా ఓట్లు అనగానే వచ్చిర్రు వాళ్ళు తప్ప అంతకుముందు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీరు గమనించుకొని, వాళ్ళు వాస్తవం కూడా ఎవరికైనా ఛాయ్ తాపేటోళ్ళు కూడా కాదు. ఇవాళ వాస్తవం కూడా వేల వేలు ఖర్చు పెట్టి మందు ఆపుతున్నారు, ఊళ్ళల్లో పైసలు కొడుతున్నారు అంటే నాకు తెలిసిన విషయం ప్రజలు గమనించాలి. ఎందుకంటే రేపు ఏదైనా వైద్యము ఏదైనా కావాలంటే ఎల్ఓసి రూపంలో మనం పందేనపల్లి గ్రామానికి ఒక 15 లక్షల రూపాయలు ఎల్ఓసి ప్రజలు అంటే హాస్పిటల్లో ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే 15 లక్షలు వితౌట్ మనం ఏం రూపాయి కమిషన్ అడగకుండా డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి అమౌంట్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మిలో ఒక 15 లక్షలు, ఎమ్మెల్యే గెలిచినాక 2,60,00,000 రుణమాఫీ జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు వచ్చినాక పందేనపల్లి గ్రామానికి అత్యధిక లబ్ధి జరిగిందంటే పందేనపల్లి మండలంలో. ఇందిరమ్మ ఇల్లు కూడా మేము ఎమ్మెల్యేతో కొట్లాడి 22 ఇండ్లు తెచ్చినాం. ఈ 22 ఇండ్లలో 12 ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆ 11 మంది కట్టుకోలేని పొజిషన్లో ఉన్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ ద్వారా ఏదైనా సాయం చేసి కాంట్రాక్టర్ని పిలిచి వాళ్ళే కట్టించి ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఎమ్మెల్యేతో నేను కొట్లాడైనా మీరు కట్టుకోలేని పొజిషన్లు ఉంటే ఇంకా పేదవారు ఎవరైనా నిరుపేదవాళ్ళు ఉంటే వాళ్ళకు కన్స్ట్రక్షన్ చేసి ఒక కాంట్రాక్ట్ ద్వారా కన్స్ట్రక్షన్ చేసి ఇప్పించే ఏర్పాటు చేస్తాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి వేముల వీరేశం గారికి నన్ను కానుకగా ఇస్తే నేను ఈ గ్రామానికి కావాల్సిన ఏం మౌలిక సదుపాయాలు ఏదున్నా నేను దగ్గరుండి చూసుకుంటాను. మన రోడ్లు కానీ, ఇదులూరు నుంచి వచ్చే పదనపల్లికి వచ్చే రోడ్డు కానీ, ఏ రోడ్డు కానీ దేనిని నేను నిర్లక్ష్యం చేయను. మీరెంత ప్రోత్సాహం ఇస్తే అంత ప్రోత్సాహంతో నేను ముందుకెళ్తాను. అవతల వ్యక్తులను కూడా మీరు అడగండి, మీరు ఏం వాగ్దానాలు ఇస్తున్నారు, ఏం చేయగలుగుతారు. ఇప్పుడు ఎందుకంటే అధికార పార్టీ లేనప్పుడు వాళ్ళ సొంత ఖర్చులతో ఈరోజు ఏదో 1000 రూపాయలు ఇచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతారు, ఓటు కొంటారు. రేపు పొద్దునట్టు ఏమైనా అవసరం పడితే 2000 అడుగుతారు, లేకపోతే 10,000 అడుగుతారు. ఇదన్నీ గమనించుకొని నేను సరే మీరు గమనించండి, నేను ఏ వ్యక్తి దగ్గర నేను రూపాయి చేయి అడగలే. నా సొంత ఖర్చులతో నేను ఇంతవరకు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నా, మీకు కూడా సాయం చేస్తున్నా. ప్రజల మధ్యలో ఉండే మనిషిగా నేను అభ్యర్థిస్తున్నా, ఓటు అభ్యర్థిస్తున్నా. మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీరు 5 ఏళ్ళు నేను మీకు నిస్వార్థంగా సేవ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో చేసి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలనే ఆలోచనతో నేనున్నా.
పైసల గురించి, పైసలు అనేది ఇవాళ ఉంటే రేపు పోతాయి. ఈ పైసల గురించి కాదు, మనం నమ్ముకున్న నాయకుని మనం గిఫ్ట్ ఇస్తే మీరు, నేను, అందరం ఊరిని సస్యశ్యామలం చేసి, ఇప్పుడు ఎందుకంటే ఈ ఊర్లో ఒక విషయ వ్యవస్థ కరెక్ట్ లేదు, ఒకడు ఒకరి తీరు ఉన్నాడు, ఈ వ్యవస్థ బాగాలేదు. కాబట్టి మీరంతా కలిసికట్టుగా నన్ను గెలిపిస్తే ఊరిని మొత్తం ఉద్ధరించి మనం విద్యా వైద్యాన్ని మంచిగా చేసుకొని ఊర్లో కనీసం ఒక ఆర్ఎంపీ డాక్టర్ కూడా మనం స్టేయింగ్ చేసేటట్టు లేడు. మీరు నాకు సహకరిస్తే నేను ఒక గుంట ప్లేస్లో ప్లేస్ ఇచ్చి, ఒక ఆర్ఎంపీ డాక్టర్ ప్లేస్ ఇచ్చి, ఒక రూమ్ కట్టించేసి, ఆ పర్మనెంట్గా ఉండేటట్టు ఒక ఫ్యామిలీని సహకరించి, అదేవిధంగా మన ఊర్లో దీపారాధన కూడా లేదు. ఒక గుడి చైర్మన్గా మా అన్నగారు ఉన్నారు. అంతకుముందు మేము గుడి చైర్మన్గా మేము లేము. ఈసారి మాత్రం నేను సర్పంచ్ అయినాక ప్రతి రోజు ఊర్లో దీపారాధన జరిగే విధంగా ఒక అయ్యగారిని నిర్మించి, సరే నా సొంత ఖర్చులా ఏదో ఒక విధంగా ఏర్పాటు చేసి మన ఊరిని దేవాలయాలను కాపాడుకోవాలి. అదేవిధంగా మన ఊర్లో నాగులమ్మ గుడి కూడా నాకు దృష్టికి మొన్న తెచ్చిర్రు యాదవ కుటుంబ సభ్యులు. అదేవిధంగా నెక్స్ట్ బీసీ భవనం కావాలని యాదవ కుటుంబ సభ్యులు నన్ను అడిగిరు. ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా ఒకటి నిర్మించింది. అసంపూర్తిగా ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి, ఇంకొక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కొత్త ఎస్సీ కాలనీకి ఏర్పాటు చేయడం అని నేను అడిగిన ఎమ్మెల్యే గారు కూడా స్పందించి, నువ్వు సర్పంచ్గా గెలిచిరా, నీ ఊరికి ఏం కావాలో అని తీసుకొని పో, ఒక 3 కోట్ల నిధులు అనిత కాలంలో నేను కేటాయిస్తా అని చెప్పి, మా చిన్న గ్రామమైనా అక్కడ లీడర్ పవర్ఫుల్ కూడా అని చెప్పి కేటాయిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, డెవలప్మెంట్కు ఓటేసి నన్ను గెలిపించగలరు. గుర్తు నా గుర్తు ఉంగరం గుర్తు మీద ఓటేయగలరు. నా వార్డు మెంబర్లు కూడా 8 మంది వార్డు మెంబర్లు, వార్డు మెంబర్లను కూడా నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే నిర్లక్ష్యం చేసిన దగ్గర పని చేయాలంటే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండదు. వార్డు మెంబర్లను కూడా మీరు ఉత్సాహంతో గెలిపిస్తే, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎవరు ఉండరో వాళ్ళని గెలిపిస్తే, మహిళలకు కూడా పెద్ద పీట వేయడం జరిగింది. అవతల పార్టీ వాళ్ళు మహిళలను పెద్ద పట్టించుకున్నట్టు అనిపించలేదు. నేను బీసీలో ఇద్దరు మహిళలకు ఇవ్వడం జరిగింది. బీసీ మహిళలకే ఉప సర్పంచ్ కేటాయించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని మా వీరేశమన్న గారి కోరిక. అన్న మా ఎమ్మెల్యే గారు ఏంటంటే మహిళలకు పెద్ద ప్రాధాన్యత ఇస్తాడు. ఆ అక్క అన్న చెల్లె అని చెప్పి బాగా అసలు పలకరించుకునే వీరేశం గారికి సాటి ఎవరు లేరు. ఎందుకంటే అన్న అంత లేడీస్ని అంత గౌరవించే వ్యక్తి అంటే మన నియోజకవర్గంలో మా అన్నగారే, మా శాసనసభ్యులు గారే. ఇక్కడ మా పుష్పక గారు కూడా మాకు అన్ని విధాలుగా తోడ్పడుతుంది. మా వీరేశం గారి సతీమణి మాకు అన్ని విధాలుగా తోడ్పడతారు. ఇప్పుడు గ్రామాభివృద్ధి కావాలంటే మాత్రం నేను ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ సూచన మేరకు మీరు అందరూ చూసే ఉంటారు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ఏం సూచన చేశారు, దాన్ని బట్టి మీరు ఫాలో అయితే మన ఊరిని మూడేళ్లలో, ఇప్పుడు ఉన్న 3 సంవత్సరాల్లో డిజిటల్ విలేజ్ చేసి నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే గారు పందేనపల్లి అంటే ఇట్లా ఉంటుంది, పలానా నాయకుడు ఉండు, పలానా ప్రజలు ఉండరు అని చెప్పి చక్కగా మన కాడకు వచ్చే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన చిన్న గ్రామం డెవలప్ చేసుకోవడానికి పెద్ద టైం పట్టదు. ఎమ్మెల్యే గారు మన చేతిలో ఉంది కాబట్టి మనం చేసుకుందాం. ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే ప్రజలకు నేను ఎన్ని టైం నేను హెల్ప్ఫుల్గా ఉంటా. మీరు ఏ టైంలో వచ్చినా నేను హెల్ప్ఫుల్గా ఉంటా. ఓకే.